అర్బన్ కమ్యూన్ విల్లాస్ ఒక మంచి లగ్జీరియస్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ లో విల్లా కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారా అయితే మీ సరైన ఎంపిక అర్బన్ కమ్యూన్ ఈ ప్రాజెక్ట్ మొత్తం మోకిలా కిల్లూరు పక్కన ఉన్న భానూర్ ఉంది ప్రశాంతమైన వాతావరణంలో ఇటు హైదరాబాద్ నగరానికి కేవలం ముప్పై నిమిషాల ప్రయాణంలో ఉండడం ఈ ప్రాజెక్ట్ ప్రత్యేకత ఈ ప్రాజెక్ట్ లో సేల్ ఉన్న విల్లా విల్లా నెంబర్ టూ ఇన్వెస్టర్ షేర్ కావున నో జిఎస్టీ అండ్ నో ఇమ్యూనిటీస్ చార్జెస్ ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్స్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి హైదరాబాద్ కు కేవలం ఇరవై నిమిషాల ప్రయాణంలో ఉన్న ప్రాజెక్ట్ ట్వంటీ మినిట్స్ టు కోకాపేట్ తెల్పూర్ అండ్ విప్రో సర్కిల్ ఫైవ్ మినిట్స్ టు బొంబై హైవే టెన్ మినిట్స్ టు కేవలం పదిహేను నిమిషాల ప్రయాణంలో ఉన్న శంకర్పల్లి రైల్వే స్టేషన్ మరియు సౌత్ సెంట్రల్ రైల్వే హబ్ నాగులపల్లి ఎయిర్ కు నలభై నిమిషాల ప్రయాణంలో మరియు ప్రాజెక్ట్ కి అతి సమీపంలోనే రాబోతున్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండ్ బ్రెయిన్ బ్రిడ్జ్ స్కూల్ కాలేజెస్ అండ్ హాస్పిటల్స్ విల్ ఆ స్పెసిఫికేషన్స్ విల్లా నంబర్ టూ ఈస్ట్ ఫేసింగ్ త్రీ బిహెచ్ టోటల్ ఏరియా 167 స్క్వేర్ యాట్స్ 2000 SFT లో కన్స్ట్రక్షన్ చేసిన స్పేషియస్ విల్లా ఇది గ్రౌండ్ ఫ్లోర్ మెయిన్ హాల్ విల్లా మొత్తం కూడా క్వాలిటీ మెటీరియల్స్ వాడి కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది కిచెన్ బెడ్రూమ్ ఫస్ట్ ఫ్లోర్ हॉल बेडरूम, मास्टर बेडरूम बालकनी అండ్ ఈ విల్లాలో మీకు క్లబ్ హౌస్ పార్టీ హాల్ కమ్యూనిటీ సెట్టింగ్ జిమ్ ఇండోర్ గేమ్స్ కిడ్స్ ప్లే ఏరియా మల్టీపర్పస్ కోర్ట్ బార్బెక్యూ కార్నర్ గజైబో జనరేటర్ బ్యాకప్ సీసీటీవీ సర్వాలెన్స్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెక్యూరిటీ వంటి ఎక్స్ట్రాడినరీ ఎమ్యూనిటీస్ ఈ ప్రాజెక్ట్ లో మీకు కనిపిస్తాయి విల్లా కాస్ట్ సెవెన్ థౌసండ్ పర్ ఎస్ ఎఫ్ టి విల్లా ఇతర వివరాలకు కొనుగోలు విషయంకై సంప్రదించండి సెవెన్